భక్తులందరికీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శుభాకాంక్షలు దేనికంటే ఇటువంటి గురువు దొరకడం మన అదృష్టం. ఈ గురువు ఒక బంగారు గని లాంటి వారు, ఎంత తవ్వుకున్నా అంతా చేతికి వస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు ఒక కొత్త విషయం గురించి తెలియజేస్తున్నారు. మన ఊరు కాదు, మన జిల్లా కాదు, మన రాష్ట్రం కాదు, దేశ దేశాల నుంచి కూడా గురువు గారిని సంప్రదిస్తున్నారు. స్వామి, మేము యూట్యూబ్లో చూసి చేసాము, మాకు లాకులు పడిపోయినాయి, మాకు ఏ విధంగా బంధనాలు తొలగించుకోవాలి, మాకు మార్గం తెలియజేయండి అని ఫోన్లో సంప్రదించినా, తెలిసినా తెలియకపోయినా ప్రతి ఒక్కరికి తనకు తెలిసింది చెప్పి వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యని పరిష్ పరిష్కరిస్తున్నారు. ఈయన మాటలకి, ఈయన ఇచ్చిన మన గురువు గారు ఇచ్చినటువంటి మంత్రాలకి వాళ్ళు పునరుత్తేజితమయ్యి మంచి ఆరోగ్యాన్ని పొంది స్వామివారి గురించి పది మందికి ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి గురువు దొరకడం మన అదృష్టం. ఇక్కడ మనం ఇందాక అనుకున్నట్టుగా చిన్నపిల్లలకి ఏ విధంగా అయితే మనం ఫస్ట్ పాలు ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, తర్వాత ఆహారం ఇచ్చి, తర్వాత మనం మామూలు ఆహారంలోకి తీసుకొస్తామో, అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి మాస్టర్స్కి, సభ్యులందరికీ ముందు చిన్న మంత్రం ఇచ్చి, తర్వాత పెద్ద మంత్రం ఇచ్చి వారికి అనులోమ విలోమం ఏ విధంగా చేయాలి, శ్వాస మీద ధ్యాస ఏ విధంగా పెట్టుకోవాలి, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది తెలియజేస్తూ, తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారు అరుణకాంతి, అయ్యవారు పరమశివుడు, అమ్మవారిని అయ్యవారిలో ఏ విధంగా కలపాలి అనే విషయాల గురించి మన ధ్యానంలోనే, ధ్యానంలో బాహ్యంగా ఏమి ఉండదు. ఇక్కడ మన ధ్యానంలో కూర్చొని ధ్యానంలోనే అమ్మవారిని అయ్యవారిని కలిపి వాళ్ళ యొక్క పార్వతీ పరమేశ్వరుని మన కనులారా ఏ విధంగా దర్శించాలనే విధానాన్ని మన గురువు గారు మనకు తెలియజేస్తారు. ఇదన్నీ ఒక రోజులో జరగవు ఏది కూడా. మనం పుట్టంగానే పెద్దోళ్ళం కాలేదు, పుట్టంగానే అన్నం తినము. కానీ ఫస్ట్ మనం తల్లిపాలు తాగుతాం, తర్వాత మంచినీళ్ళు తాగుతాం, తర్వాత ఆవు పాలు తాగుతాం. అదేవిధంగా మన సాధన పొంది ప్రతిరోజు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. నిరంతర సాధన చేయాలి. సాధన చేస్తూ గురువుని దర్శిస్తూ, అమ్మ ఒక్క విషయం, మనం ఏం చేసినా కూడా గురుముఖంగానే చేయాలి. గురువు లేని విద్య మనకి పనికిరాదు. ఇప్పుడు మంచి వాళ్ళకి గురువు ఉన్నాడు, చెడ్డ వాళ్ళకి గురువు ఉన్నాడు, రాక్షసులకు కూడా గురువు ఉన్నాడు. గురువు లేకుండా ఎవరైనా ఉన్నారా? ప్రతిదీ ఎందుకంటే మనం చేస్తాం, మనకు తెలుసు అని చేస్తాం, మనకు తెలియని స్థితి ఒక స్థితి వస్తుంది. ఆ రోజు ఎవరిని ఆశ్రయించాలి? గురువునే ఆశ్రయించాలి. అది కూడా పరిపూర్ణమైనటువంటి గురువుని ఆశ్రయించాలి. గురు పాదాలు నమ్మిన వారికి ఏ రోజు కూడా మంచిగా జరుగుతుంది కానీ చెడు జరగదు. మన గురువు ఈరోజు మాకే ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య వచ్చిన రోజు మా మా భార్య ఉషశ్రీ గారు ఆయన అచల గురువు దగ్గర మంత్రాలు తీసుకుని సాధన చేస్తుంటే ఆయన పరిపూర్ణమైన గురువు కాదు, చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు.
ఓం శ్రీ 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 రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. సర్వగురుభ్యో నమః. ఈరోజు అమ్మవారి మీద ఒక కీర్తన చేసుకుందాం. తనువున నీవే జగదంబ, నీవే జగదంబ, అనువు అనువున లలితాంబ, తనువున నీవే జగదంబ. కలియు నీవే, కులము నీవే, తలపున నీవే, నెలవున నీవే, ఎల్లలోకముల తల్లివి నీవే, అతియు గతియు నీవే నీవే, అతియు గతియు నీవే నీవే, తనువున నీవే జగదంబ. అనువు అనువున లలితాంబ, తనువున నీవే జగదంబ.
జ్ఞానం మన గురువు దగ్గర ఉంది. మనం తవ్వుకునే కొంది, మనం తెలుసుకునే కొంది గొప్ప జ్ఞానం మనకు తెలియజేస్తానే ఉంటాడు. నేను ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను. తొలిసూరు వచ్చినప్పుడు ఏదో కొన్ని కొన్ని మాటలే చెప్పేవాళ్ళు. మళ్ళీ వారం వచ్చినా కూడా అవే మాటలు వస్తున్నాయని నేను ఏంది స్వామి పోయినసారి చెప్పినవే మళ్ళీ చెప్తున్నాడు అనుకుంటే, మళ్ళీ కొత్త వారు వచ్చారు కదా, వాళ్ళకి తెలియాలి కదా, అవి చెప్పి మళ్ళీ చెప్పేవారు. ఆ తర్వాత ఒకానొక జూమ్ క్లాస్లో జరుగుతూ ఉన్నాయి, రోజుకు ఒక కొత్త విషయం, రోజుకు ఒక కొత్త విషయం, ఎన్నో విషయాలు చెప్తా ఉన్నాడు. అబ్బా, ఇంత జ్ఞానం మనం ఎప్పటి నుంచో మిస్ అయిపోయాము, తప్పిపోయాము. ప్రతిరోజు ఈ క్లాసులు చూడాలి, ఈ క్లాసులు చూసి ఆ జ్ఞానాన్ని మనం పెంపొందించుకోవాలని మనం అనుకొని ఏ రోజు కూడా నేను జూమ్ క్లాసులు మిస్ అవ్వాల. మిస్ అవ్వకుండా స్వామివారు చెప్పే మాటల గురించి, ఆయన చెప్పే తత్వాన్ని గురించి, ఆ వారాహి నవరాత్రుల్లో చెప్పిన గురువు జ్ఞానం చాలా బాగా నచ్చింది నాకు. స్వామిని ఒకరోజు కలిసి అడిగాను, స్వామి మీరు చాలా కొత్త విషయాలు తెలియజేశారు నాకు, నేను ఇంతవరకు ఎక్కడా తెలియలేదు, ఏ పుస్తకంలో కూడా ఈ విషయాలు లేవు అంటే, నాకు అమ్మవారు నేను ఫలానా చెప్పాలని నేను కూర్చోనయ్యా, అమ్మవారు వచ్చి నా నోటికుండా ఆ రోజు ఏం పలికిస్తే అదే చెప్తాను నేను, అమ్మవారే నాకు నా నోటి ద్వారా పలికిస్తుంది, భక్తులకు తెలియజేస్తుంది, అదే చెప్తున్నా. ఇక నీకు చెప్పాలని ఈ పుస్తకం దీను ఇది దీను అని చెప్పి స్వామివారు నాకు తెలియజేయడం జరిగింది. ఇవే కాదు, నాకు ద్వాదశ మహావిద్యలు అన్నిటి గురించి కూడా భక్తుల భక్తులందరికీ వల్ల మేము కొత్త విషయాలు తెలుసుకుంటున్నాము. మీరు ఈ చెప్పే ఈ జూమ్ క్లాసుల వల్ల ఎంతోమంది పునీతులు అవుతున్నారు, పుణ్యాత్మలు అవుతున్నారు, వాళ్ళ యొక్క పాపాలను తొలగించుకొని పుణ్యం పొందుతున్నారు అని చెప్పి అన్నాను. అంతా అమ్మ దయ, ఆ దేవుడిది, అమ్మ రాజ రాజేశ్వరి దయ అని చెప్పని స్వామివారు అన్నారు. స్వామి కొత్త పాత అని అన్నారు. అయ్యే స్వామి నేను వచ్చారు, మనం వచ్చాము, స్వామి నా సమస్య దాన్ని నువ్వు ఇదిగో ఈ మంత్రం చెయ్యి, నీకు మంచి జరుగుతుంది.
స్వామి తనకు తెలిసిన విద్యనంతా అందరికీ పంచిపెడుతున్నాడు. స్త్రీ శక్తి బాగుండాలి, ప్రతి స్త్రీ అమ్మవారి స్వరూపము అని చెప్పి ప్రతి స్త్రీలు అమ్మవారిని చూడాలని తెలియజేస్తూ అందరికీ చెప్తా ఉంటాడు. స్త్రీ అంటే అమ్మవారే, అమ్మవారు అంటే స్త్రీ అని చెప్తుంటాడు. మన స్వామివారు కామ క్రోధ లోభ మదమాశ్చర్యాలు జయించిన వారు. ఎప్పుడు ఆయనకి ఏ క్షణంలో కూడా విసుగు అనేది రాదు. అన్ని విషయాలు అందరికీ నిదానంగా శ్రద్ధగా ఒకటికి పదిసార్లు చెప్తా ఉంటాడు. ఈ ఆశ్రమ నిర్వహణలో కూడా చూసుకుంటూ ప్రజలకి ఆయన యొక్క అమ్మతత్వాన్ని తెలియజేస్తూ అమ్మవారు చెప్పాలనుకుంది మన స్వామివారి నోటి గుండా పలికిస్తూ అమ్మవారి వాళ్ళు మన స్వామి రాజరాజేశ్వర స్వామి ద్వారా మనకి ఈ ప్రపంచానికి ఏం తెలపాలనుకుంటున్నారో, ఈ సృష్టికి ఏం చేయాలనుకుంటున్నారో స్వామివారి నోటి గుండా మనకి తెలియజేస్తూ ఉన్నారు. జై శ్రీ రాజరాజేశ్వర స్వామి జై. ఆ గురువుని అడిగితే మాకేం చేయాలో తెలియదయ్యా, నాకు తెలియదు, మీరు ఏదో విధంగా మీరే పరిష్కరించండి, సాధన ఆపేయండి అంటారు. ఈయన ధ్యానం చేస్తూ ఉంటే ధ్యానంలో స్వామివారు కనిపించారు. స్వామి కనిపించిన తర్వాత యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఫస్ట్ వీడియో స్వామిదే వచ్చింది. ఆ వీడియో చూసి అమ్మవారు చెప్పింది, ఫలానా ఆయన కలువు, నీకు తగిన గురువు అని చెప్పి చెప్పింది. నేను చెవుల పనులు చేసుకుంటా ఇంట్లో చిన్న వ్యాపారం చూసుకుని ఇంటికి వచ్చేసరికి ఇంట్లో మంచం మీద అడ్డం పడిపోయింది, నాకు తల తిరిగిపోతుంది, ఒళ్ళు తిరిగిపోతుందని. సరే పొగులంతా వ్యవసాయ పనులన్నీ చూసుకొని సాయంత్రం గురువు గారి దగ్గరికి ఏడు గంటలకు వస్తే మేమెవరో స్వామికి తెలియదు, ఆయన ఎవరో మాకు తెలియదు. ఫోన్ నెంబరు ఫోటో చూసాము, స్వామి దగ్గరికి వెళ్ళాము. మమ్మల్ని ఆదరించి మీరు ఏ విధంగా మీ సమస్యకు పరిష్కారం చెప్పాడు. నేను అనుకున్నా దేనికబ్బా ఇది మాకు ఇంత కష్టం దగ్గరికి వచ్చింది అనుకున్నప్పుడు అమ్మవారు సరైన దారి చూపించి స్వామిని చూపించి మమ్మల్ని ముందుకు నడిపించింది. ఈరోజు అమ్మవారి దయ వల్ల, శ్రీ రాజరాజేశ్వరి దయ వల్ల సంతోషంగా ఉన్నాము. అందువల్ల ఏ మనం ఏ చేసినా గురుముఖంగా చేయండి. మనం ఈ సాధనకి ఖర్చు ఏమి అవసరం ఉండదమ్మా. మనం చేసే మనం చేసేది మంత్ర సాధనే. మన గురువు గారు మంత్ర సాధన చేయమంటారు. మన పూలమాలలు, పండ్లు, పూలు ఇవన్నీ ఆర్భాటం, డబ్బులు ఆర్భాటం అనేది మనం మంత్ర స్వామి ఇచ్చిన మంత్రాన్ని సాధన చేస్తూ తర్వాత స్థాయికి చేరుకున్నప్పుడు స్వామి మళ్ళీ వేరే మంత్రం ఇస్తారు. ఆ మంత్రాన్ని సాధన చేయడం వల్ల మనం సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో మనం ముందుకు నడుస్తాం. జై శ్రీరామ్.
నా నమస్కారములు. నేను గురువుగారితో పరిచయం అంటే యూట్యూబ్లోనే పరిచయం. కేవలము రెండు నెలలు అయిందండి. మామూలుగా నేను రెండు వేల ఇరవై రెండు నుంచో ధ్యానం మొదలుపెట్టాను.
మామూలుగా పత్రి సార్ చెప్పినట్టు ధ్యానం చేస్తున్నారు. ఆ ధ్యానములో మనస్సును ఎంత ప్రయత్నం చేసినా అది మన వశం కావడం లేదు. అంటే ఏమవుతుంది, ఎప్పుడు అది పైకే పోతుంది. ఏం ట్రై చేసినా ఎంత కూర్చున్నా రోజు మూడు గంటలకు లేస్తాం చీకట్లోనే, మూడు గంటలకు లేసి కూర్చున్నా కూడా ఆ మనస్సును నేను ఒక్క నిమిషం కూడా ఆలోచన లేకుండా చేయలేకపోతున్నాను. కానీ తర్వాత ఈ ఐక్యం ద్వారా గురువు గారు స్పీచ్ నేను విన్నాను. ఈ అనులోమ విలోమ అనేది స్వామి చెప్పినట్టు దాన్ని పట్టుకున్నాను. పట్టుకొని ఆ లోమ విలోమ చేసి సమస్వరం చేసి మొదలు పెట్టినాక అప్పుడు ఆ మనసు బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది. మనకు అనులోమ విలోమ చేస్తే కనుక మూడో విషుమ్న నాడు ఓపెన్ అయ్యి అక్కడ మనసు నిలబడుతుంది అన్నమాట. అంటే ఇంకా అది బయటికి పోలేదు, అది ఆ నిర్చేష్ట స్థితిలో ఉండిపోతుంది. అప్పుడు ఓహో స్వామి గురుగారు చెప్తారు కదా, అనులోమ విలోమ చేస్తే మనసు పట్టు చచ్చిపోతుంది అన్నాడు. అంతే అంతే కథం అది. మనం అనులోమ విలోమ చేసి ఆ సుషుమ్నాకు తీసుకువెళ్తే అప్పుడు మనసు అనేది యాడికి పోదు నా నా అనేది కూర్చుంటుంది. అప్పుడు ఆహా ఎంత చెప్పినాడు, ఇది శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్పినాడు, కానీ ఏ మనం అర్థం చేసుకోలేకపోయినాం. అతను ఏం చెప్పాడంటే మామూలుగా భూమధ్యమున దృష్టి నిలిపి, అంటే మన దృష్టి పైన నిలిపి మన గురువు గారు చెప్పినట్టు ఈ యొక్క అనులోమ విలోమ అంటే ఎడమవైపు నాడి ఇడానాడి పింగళ నాడి సమలోమ విలోమ చేసి ఆ తర్వాత మనము ఈ చేస్తేనక ఇప్పుడు సుషుమ్న నాడి అంటే సమా సమ సమనాడి చేస్తేనక అప్పుడు సుషుమ్న ఓపెన్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకు ప్రాణము అపానము, కృష్ణ భగవాన్ చెప్పింది అదే ప్రాణాపాన సమానవు. అప్పుడు మనము ఎప్పుడైతే muladhara నుంచి లాగుతామో ప్రాణము అపానము సమానమైపోయి ఆ నాడి సుషుమ్నాలోకి వెళ్ళిపోయి మన కర్మలన్నీ దగ్ధమవుతాయి, మనం చేసిన పాపాలన్నీ పోతాయి. అప్పుడు మనము వెళ్తాం. దీనికి నాకు తెలుసుకునేది ఏంటంటే మనము మనశ్శుద్ధిని చేసుకోవాలి. ఏంటంటే ధ్యానం అంటే మనసును శుద్ధి చేసుకోవడమే ధ్యానం. అంటే మనము ఇంట్లో బట్టలు మురికి పడతాయి, మురికిని ఉతుక్కుంటాం కదా, మన మనసు అన్ని చెత్త తీసి పెట్టుకుంటుంది. వాడిట్లా, ఈడిట్లా, అది ఇట్లా, ఇది ఇట్లా, వాడిట్లా, ఇది ఇట్లా, ఇదంతా మురికి. ఆ మురికిని కడుక్కోవాలంటే మనసులో అన్నీ తీసేయాలి. అన్నీ తీసేసి మనసును పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆ ధ్యానమందులో లీలమైపోతాం ఇంకా అని నేను తెలుసుకున్నాను. ఈ నెల రోజుల్లోనే తెలుసుకున్నాను. Thank you గురువు గారు.